సరాయి, abram ప్రియ భార్య, పిల్లలేని పరిస్థితిలో వృద్ధురాలయ్యింది. ఆమె వద్ద సౌఖ్యం, సంపద ఉన్నప్పటికీ హృదయంలోతుల్లో ఆమెకి కుమారుడికోసం తపన ఉండేది. ఆ తపన ఆమెను ఒక ధైర్యమైన నిర్ణయానికి నడిపించింది. ఆమె abram వద్దకు వెళ్లి ఇలా చెప్పింది: యెహోవా నాకు పిల్లలు కలగకుండా చేశాడు. నా ఈజిప్టు దాసి హాగారును నీకు భార్యగా ఇస్తాను. ఆమెతో కలిసి ఉంటావా? కనాను దేశంలో పది సంవత్సరాలు గడిచిన తర్వాత సరాయి తన దాసియైన హాగారును అబ్రాముకు భార్యగా ఇచ్చింది. హాగరు ఒప్పుకుంది. తాను ఎదుర్కొనే ప్రయాణం ఎంత క్లిష్టమైనదో తెలియకుండానే. హాగరు గర్భవతి అయ్యింది. మొదట ఆమెకు ఆనందం కలిగింది. కాని ఆ తర్వాత గర్వం పుట్టింది. ఆమె సరాయిని తక్కువగా చూడడం మొదలుపెట్టింది. సరాయి abram వద్దకు వెళ్లి చెప్పింది, ఇప్పుడు ఆమె గర్భవతిగా ఉంది. అందువల్ల ఆమె నాకు అవమానం కలిగస్తోంది. నీతోనూ నాతోనూ యెహోవా తీర్పు చెప్పాలని కోరుకుంటున్నాను. abram సమాధానమిచ్చాడు, ఆమె నీ దాసి కదా. నీకు నచ్చినట్టు ఆమెను చూడు. అందువల్ల సరాయి హాగారుపై కఠినంగా ప్రవర్తించింది. అందుకే హాగరు పారిపోయింది. హాగరు ఎండిపోయిన ఎడారిలో ఒంటరిగా ఆమె శరీరం అలసిపోయి సూరుకు వెళ్లే మార్గంలో ఉన్న ఊరికి దగ్గర విరామం తీసుకుంది. అక్కడ ఆమెకు యెహోవా దూత ప్రత్యక్షమయ్యాడు. అతను ఆమెను అడిగాడు, హాగరు, సరాయి దాసి, నీవెక్కడి నుండి వచ్చావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఆయన ఆపై ఇలా చెప్పాడు, నీ యజమానితో తిరిగివెళ్ళి ఆమెకు విధేయత చూపు. ఇది కఠినమైన ఆజ్ఞ, కాని దేవుని వాగ్దానంతో కూడినది. నీ సంతతిని నేను విస్తరింపజేస్తాను. అవి లెక్కలేనంత ఎక్కువగా పెరుగుతాయి అని యెహోవా దూత చెప్పాడు. ఒక వారసత్వం జన్మించబోతోంది. నీవు కుమారుణ్ణి కనబోతున్నావు. అతని పేరు ఇష్మాయేలు. ఎందుకంటే యెహోవా నీ బాధను విని స్పందించాడు. అతడు అడవిలో పెరిగేగాడిద వలె ఉన్మాదిగా ఉండబోతున్నాడు. అతని చేయి అందరిపై ఉంటుంది. అందరి చేయి అతనిపై ఉంటుంది. అతడు తన సోదరులందరితో శత్రుత్వంగా జీవించబోతున్నాడు అని యెహోవా దూత చెప్పాడు. అప్పుడు హాగరు యెహోవాను ఇలా పిలిచింది, నన్ను చూడిన దేవుడు నీవే. ఎందుకంటే తన బాధలో ఆమెను దేవుడు చూశాడు, విన్నాడు. తరువాత హాగరు తిరిగా abram మరియు సరాయిని ఆశ్రయించింది. సమయానుకూలంగా ఆమె గర్భంలో ఉన్న కుమారుడు జన్మించాడు, యెహోవా దూత చెప్పినట్లుగానే. abram ఆ కుమారుడికి ఇష్మాయేలు అనే పేరు పెట్టాడు. abram వయస్సు ఎనభై ఆరు సంవత్సరాలప్పుడు హాగరు అతనికి కుమారుణ్ణి కనింది. చరిత్రను మార్చిన బాలుడు.